మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. హైడ్రా ఎంట్రీతో బోయిన్పల్లి రాజకీయం వేడెక్కిందా?
కడు బీదరికంలో ఉన్న వాళ్ళు ఉంటారు బాయ్ సాబ్. ఈ మురికి కూపంలో ఎవరు ఉంటారు బాయ్ సాబ్? దిక్కులేని వాళ్ళు పేదలు ఉంటారు బాయ్ సాబ్.
నువ్వు కబ్జా చేశావంటే నువ్వే కబ్జా చేశావన్న స్థాయికి నేతల మాటలు తూటాలు వదులుకుంటున్నారా?
ఎవరైనా వస్తే మన తడకేందో మనం చూద్దాం.
నిరుపేదల ఇండ్లకు నోటీసులు అందితే మరి సంపన్నులకు నేతలు సపోర్ట్ గా నిలిచారా అన్న మాటలు అసలు వాస్తవమేనా?
ఈ స్థానిక కార్పొరేటర్ కానీ, స్థానిక ఎమ్మెల్యే కృష్ణారావు గారు కానీ వీళ్ళు చేసిన భూ కబ్జాలను నేను తవ్వే ప్రయత్నం చేసి నేను కంప్లైంట్లు ఇస్తే
100కు పైగా నివాసాలకు అందిన నోటీసులు మరి సంపన్నుల ఇంట అందలేదా? హైడ్రా అడుగుపెట్టిన వేట నేతల మంత్రంగా నిరుపేదల పాలిట వరంగా పనిచేస్తుందా? బీజేపీ బీఆర్ఎస్ నేతలు ఇన్నాళ్లు సైలెంట్ గా ఉండి ఇప్పుడు ఆరోపణలు చేసుకోవడం వెనుక కారణం ఏమిటి?
ఇవి అయితే దాదాపుగా 40 ఏళ్ళ చదువున్న నిరుపేదలు అందరూ కూడా ఇక్కడ 50 గజాలు 100 గజాల లోపల ఉన్న నిరుపేదలు కాబట్టి
అసలు కబ్జా చేసింది ఎవరు? పేదల కోసం రోడ్లేశారు, వారి కోసం బౌండరీ లైన్లు వేశారు. మరి ఇప్పుడు వారు చేసిన అభివృద్ధి శూన్యమేనా? వాచ్ ఫోకస్ నోటీసులపై రాజకీయం నేటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
ఎందుకు తీసుకోవు, నీకు గిఫ్ట్ ఇస్తున్నా అన్నారు. నాకు గిఫ్ట్ ఇస్తున్నా అంటే నాకు ఏం గిఫ్ట్ ఇస్తున్నావు అని నేను అన్నా. సంతగా పెట్టమంటే సంతగా పెట్టినాక నీ ఇల్లు కూలిపోతుంది అన్న.
మాకు గిఫ్ట్ ఇచ్చారు మొర్రో అంటూ బాధితులు వేడుకుంటుంటే నేతలు మాత్రం నువ్వు తప్పు చేశావంటూ నువ్వే తప్పు చేశావంటూ మాటలు వదులుకునే పరిస్థితి చేరుకున్నారు. గిఫ్ట్ అంటూ నోటీసులు ఇచ్చారు. ఎప్పుడు ఎంట్రీ ఇచ్చి ఏం చేస్తారో తెలియదంటూ బాధితులు వేడుకుంటుంటే బాధితులు వెంటే ఉంటామంటూనే ఆ నేత ఆనాడు తప్పు చేశారంటూ గత చరిత్రను తవ్వేస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే ఇదంతా హస్మత్పేట చెరువు అలియాస్ బోయిన్ చెరువు గురించి ప్రస్తుతం సాగుతున్న చర్చ. బోయిన్ చెరువు చుట్టూ ఉన్న FTL land ఉన్న కట్టడాలంటూ 100కు పైగా నివాసదారులకు రెవెన్యూ శాఖ నోటీసులు అందించింది. వారు తీసుకోవడానికి ముందుకు రాకపోతే ఇదిగో మీకు గిఫ్ట్ వచ్చింది, సంతకం తీసుకుని మరీ మీ ఇండ్లు త్వరలో కూల్చేస్తామంటూ అదే గిఫ్ట్ అంటూ చెప్పడంతో నిరుపేద నివాసదారులంతా ఇదెక్కడి చోద్యమంటూ గగ్గోలు పెట్టారు. దీంతో ఎంపీ ఈటల రాజేందర్తో పాటు పలువురు బీజేపీ నేతలు అక్కడ పర్యటన చేపట్టగా పక్కనే ఉన్న సంపూర్ణ నివాసాలకు అందని నోటీసులు మీకెలా అందాయంటూ ఆరా తీయడంతో పాటు మేం చూసుకుంటామంటూ భరోసా అందించారు.
పేదలకు పేదల భూములు గుంజుకున్నా, పేదలకు ఇబ్బంది కలిగించినా, పేదల కన్నీళ్ళు చూసినా దానికి వ్యతిరేకం నేను గుర్తుపెట్టుకో.
ఎన్ని రోజుల క్రితం ఉందా ఎఫ్టీఎల్? ఈయన ముఖ్యమంత్రి గారు కొత్తగా వచ్చాడా? కాంగ్రెస్ పార్టీ కొత్తగా పుట్టినాదా?
ఈ తరుణంలో వారికి మద్దతుగా స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న మాధవరం కృష్ణారావు అక్కడ పర్యటన చేపట్టారు. వారి ఆందోళనకు మద్దతు నిలవడంతో పాటు మీకు వెంట మేమున్నామంటూ భరోసా అందించారు. హస్మత్పేట చెరువు చుట్టూ ఎఫ్టీఎల్ ల్యాండ్ లో ఎన్నో కట్టడాలు వెలియగా ఇక చెరువు కనుమరుగయ్యే పరిస్థితి ఉండడంతో చెరువు చుట్టూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇనుప రాడ్లతో బౌండరీని నిర్మించడంతో పాటు అక్కడ ఉండేది నిరుపేదలే కావడంతో వారికి సకల సౌకర్యాలు కల్పించారు. అయితే అక్కడ అభివృద్ధికి నిధులు బీఆర్ఎస్ ప్రభుత్వం అందించగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం ఎఫ్టీఎల్ ల్యాండ్ లో నిర్మాణం చేశారంటూ నోటీసులు ఇవ్వడంతో వారి తప్పేమీ లేదంటూ ఇన్నాళ్లకు గుర్తొచ్చిందంటూ బీఆర్ఎస్ నేతలు వారికి సపోర్టుగా నిలిచారు. ఫిర్యాదు చేసిన నేతలు మళ్లీ ఇక్కడ తిష్ట వేసి పరామర్శలకు వస్తున్నారంటూ మండిపడడంతో పాటు వారి ఇండ్లు కూడా ఎఫ్టీఎల్ ల్యాండ్ లో ఉన్నాయంటూ గుర్తు చేశారు.
పోయింది మనం వచ్చిన తర్వాతనే ఈ ఒక్కటి తప్ప ఇంకా కడమ ఎక్కడ కూడా కానీ ఇది కూడా మీరు ఎప్పుడో 40-50 ఏళ్ళ కింద కట్టుకున్నటువంటిది. ఇది ఇలా కొత్త కట్టుకుంది కాదు. ప్రతి ఒక్కడు దొంగలు వచ్చి 8 ఎకరాలు ఉండే ఆడ భాగ్యలక్ష్మి అది ఉంది, జయలక్ష్మి. మరి దానికి ఎందుకు ఇయ్యరు అమ్మాయిలు? 4 ఎకరాలు ఉన్నది. మరి దానికి ఎందుకు ఇయ్యరు?
ఫస్ట్ మార్కెట్ పోవాలా, పోతే.
బీజేపీకి సంబంధించిన వాడు కార్పొరేటరే.
మాధవరం కృష్ణారావు మాట ఎవరిని ఉద్దేశించి అన్నారో కానీ ఆ మాటకు మాత్రం బీజేపీ నేత తిరుపతి స్పందించారు. ఆయనే పెద్ద కబ్జా రైడ్ అంటూ మండిపడడంతో పాటు ఎఫ్టీఎల్లో కట్టిన సంపన్నుల నివాసాలకు నాడు వారే పూర్తి సహకారం అందించారంటూ మండిపడుతున్నారు. అయితే ఛత్రి ల్యాండ్ తో పాటు పలు ల్యాండ్ల విషయంలో కబ్జా చేశారన్న ఆరోపణలు ఏనాటి నుంచో వినిపిస్తుండగా వాటిని ఆధారం చేసుకుని నేతలు ఒకరిపై ఒకరు కబ్జా మీదంటే మీరంటూ మండిపడుతున్నారు.
ఈ స్థానిక కార్పొరేటర్ కానీ, స్థానిక ఎమ్మెల్యే కృష్ణారావు గారు కానీ వీళ్ళు చేసిన భూ కబ్జాలను నేను తవ్వే ప్రయత్నం చేసి నేను కంప్లైంట్లు ఇస్తే వీళ్ళు టాపిక్ డైవర్ట్ చేసి నా మీద బురదల్లే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. వాస్తవానికి
బోయిన్పల్లి రాజకీయం ఇలా ఉంటే నేడు హైడ్రా చేసిన ప్రకటన అందరినీ ఉపశమనం కలిగించింది. హైడ్రా కేవలం నిర్మాణ దశలో ఉన్న అక్రమ కట్టడాలను మాత్రమే కూల్చడం జరుగుతుంది, నిర్మాణం జరిగి నివాసం ఉంటున్న ఇళ్ల జోలికి మాత్రం వెళ్లబోమంటూ కూల్చివేతల సమయంలో క్లారిటీ ఇచ్చింది. ఈరోజు పలు చెరువుల్లో వెలిసిన నూతన కట్టడాలను మాత్రమే కూల్చివేసిన హైడ్రా నివాసంలో ఉంటున్న ఇండ్లను మాత్రం ముట్టుకోలేదు. దీంతో హస్మత్పేటతో పాటు పలు చెరువుల్లో ఉన్న కట్టడాలను బిగ్ రిలీఫ్ కాగా ఆ కట్టడాల వైపు మాత్రం వెళ్లబోమంటూ హైడ్రా స్పష్టం చేస్తుందా? మరి నాలా ఆక్రమణ విషయం మాత్రం ప్రస్తుతం పెండింగ్ లో పెట్టింది. ఇది హస్మత్పేట చెరువు క్రింద నిర్మాణం చేసిన నిరుపేద ఇండ్లకు బిగ్ రిలీఫ్ కాగా ఇక వారికి నోటీసుల టెన్షన్ తీరనుంది. గుమ్మడికాయల దొంగెవరంటూ భుజాలు తడుముకున్నట్లుగా ప్రస్తుతం నేతల పరిస్థితి ఉండగా నువ్వు కబ్జా అంటే నీదే కబ్జా అంటూ వారికి వారే అనుకునే పరిస్థితి నేటి పరిస్థితి కాగా నిరుపేదలు నివాసం ఉండే హస్మత్పేట చెరువు విషయం పక్కన పెట్టి బడాబాబుల చేతులకు వెళ్లిన ఛత్రీ ల్యాండ్ల విషయంలో విచారణ చేయండి పలువురు డిమాండ్ చేస్తుండగా అక్కడ నేతలంతా కలిసి అమ్మేశారంటూ ఆరోపణలు సైతం వినిపిస్తుండగా త్వరలో ఆ డొంకను కూడా హైడ్రాకు ఫిర్యాదు చేసేందుకు పలువురు సిద్ధమవుతుండడం విశేషం.
కంటోన్మెంట్ మోండా డివిజన్ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వినాయక మండప నిర్వాహకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. విఘ్నాలు తొలగించే గణనాథుని అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వినాయక చవితి వేడుకలకు అత్యంత వైభవంగా నిర్వహించుకుని భక్తి చాటి చెప్పాలని ఆకాంక్షిస్తూ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నవారు చిరబైన వైష్ణవి, కాంగ్రెస్ పార్టీ మహిళా యూత్ నాయకురాలు. కాషాయ నేతలకు త్వరలో కొత్త టార్గెట్ రాబోతుందా?
किया हुआ कमल कभी न कभी तो दिलों पर भी पेंट हो जाएगा।
దేశంలో 10 కోట్ల సభ్యత్వాల టార్గెట్లో బీజేపీ సైన్యం సిద్ధమవుతుండగా కొత్త మైలురాయిని చేరుకోవడానికి కంటోన్మెంట్ కాషాయ శ్రేణులు సిద్ధం కాబోతున్నాయా?
और पंडित दीनदयाल उपाध्याय जी ने हमें मंत्र दिया था, चरैवेति चरैवेति चरैवेति।
సభ్యత్వాల నమోదుతో తమకేంటి అనుకుంటే దాంతో ముడిపడే పదవులు అందించబోతున్నారా?
और जन सामान्य की आशा आकांक्षाओं पर खरा उतरने के लिए अपने आप को निरंतर योग्य बनाता रहता है।
ఎన్ని సభ్యత్వాలు నమోదు చేస్తే అంతటి స్థాయి గుర్తింపును నేతలు అందుకోబోతున్నారు? కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న కంటోన్మెంట్లో మ్యాజిక్ ఫిగర్ను అందుకోవడానికి కాషాయ శ్రేణులు కష్టపడాల్సిందేనా? నియోజకవర్గ ముఖ్య నేతల నుంచి బూత్ స్థాయి నేతల వరకు ఇక చెమటోర్చక తప్పదా? వాచ్ ఫోకస్. బీజేపీ టార్గెట్ 80,000. నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
एक इतना बढ़िया संजोग होगा कि उसका सामर्थ्य हमें विकसित भारत बनाने के सपने पूरे करने में काम आएगा। और इसलिए
గ్రేటర్లో ఆరంభానికి సమావేశం నిర్వహించిన కథకు ఇప్పుడు కేంద్ర బిందువుగా కంటోన్మెంట్ మారబోతుంది. కంటోన్మెంట్లో కాషాయానికి ఎదురు లేదంటూ దూసుకుపోతున్న నేతలు ఇప్పుడు భారీ టార్గెట్ రీచ్ అయి నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత శాసనసభ ఎన్నికల్లో సుమారు 40,000 ఓటర్ల మనసు గెలుచుకున్న బీజేపీ పార్టీ ఎంపీ ఎన్నికల్లో విజయాన్ని సైతం అందించాయి. బీజేపీకి అన్ని పార్టీల కంటే అత్యధిక బలగం ఉందంటూ నాటి ఎన్నికలే నిరూపించగా ఇప్పుడు అదే రెట్టింపు చేసి సభ్యత్వాలు నమోదు చేసే కార్యాచరణతో కాషాయ శ్రేణులు ముందుకు సాగేందుకు సిద్ధమవుతున్నారు. రాష్ట్ర స్థాయి నేతల నుంచి మొదలుకొని నామినేటెడ్ మెంబర్ వరకు, వార్డు అధ్యక్షుల నుంచి మొదలుకొని బూత్ కమిటీ మెంబర్ల వరకు అందరికీ త్వరలోనే టార్గెట్ను అందించనుండగా ఈ వ్యవహారాలకు ప్రస్తుతం ఇన్ఛార్జిగా బీజేపీ నాయకుడు సతీష్ కొనసాగుతున్నట్లుగా సమాచారం. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 10 కోట్ల సభ్యత్వ టార్గెట్ ను రీచ్ అయి అత్యంత పెద్ద పార్టీగా కొనసాగాలంటూ ప్రధాని మోదీ దిశానిర్దేశంలో ఇప్పటికే అందించగా ఇప్పుడు అదే స్థాయిలో కంటోన్మెంట్ పనిచేయడానికి కాషాయ నేతలు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే టార్గెట్ 60,000 సభ్యత్వాలు పెట్టుకున్నట్లు సమాచారం కాగా నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణతో పాటు పలువురు నేతలు 80,000 టార్గెట్ ముందుకు సాగితే మంచిదని సూచించినట్లు విశ్వసనీయ సమాచారం. అయితే సభ్యత్వ నమోదుకు కీలకంగా వ్యవహరించాల్సింది వార్డులోని అధ్యక్షులే కాగా వారి కొనసాగంలో ఒక్కో వార్డులో వారి ఆధ్వర్యంలో ఉన్న 20కి పైగా బూత్ కమిటీ అధ్యక్షులు పనిచేయాల్సి ఉంటుంది. ప్రతి చోట క్యాంపులు ఏర్పాటు చేయడంతో పాటు 88 00002024 మిస్ కాల్ ఇచ్చిన అనంతరం వారికి వచ్చే ఫామ్ను ఫిల్ చేసి అందులో రిఫరెన్స్ గా ఉండే చోట ఎవరైతే సభ్యత్వం నమోదు చేస్తున్నారో వారి వివరాలు అందించాల్సి ఉంటుంది. ఇలా రిఫరెన్స్ చేసిన వారి పేరు రికార్డులో పదిలంగా ఉండబోతుండగా ఇక భవిష్యత్తులో రానున్న పదవులో వారి పదమ పాత్ర వారు చేసిన సభ్యత్వాల ఆధారంగా ఇవ్వనున్నారు.
నమో శాంతాకారం నమో నిర్వికారం నమో.
కంటోన్మెంట్లో నేతలు పెట్టుకున్న టార్గెట్ చిన్నది కాకపోయినా గతనాటి ఓటింగ్తో పొందిన ఓట్లకు రెట్టింపు సభ్యత్వాలు నమోదు చేసి కొత్త రికార్డును సృష్టించాలన్న ఆలోచనతో బీజేపీ నేతలుండగా అధికారికంగా 2 లక్షల పైచిలుకు ఉన్న జనాభాలో అధిక శాతం తమ సభ్యత్వాలు ఉండాలన్న కార్యాచరణతో ఇప్పటికే వార్డు అధ్యక్షులు ప్లానింగ్ చేసుకుంటుండగా మరి వారి గోల్ రీచ్ అయితే మాత్రం కంటోన్మెంట్లో ఓ కొత్త రికార్డును సృష్టించినట్టే అవ్వడం ఖాయం. కష్టాలను తొలగించే గణనాథుని అనుగ్రహం మీ అందరిపై ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, 8వ వార్డు ప్రజలకు, వినాయక మండప నిర్వాహకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. విఘ్నాలు తొలగించే గణనాథుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నవారు నరసింహన్ కన్నన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, అరవింద్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు. ఎప్పుడూ తెల్లబట్టలతో మెరిసిపోయే ఆ నేత నేడు కొత్త గెటప్తో కనిపించారు. సివిల్ డ్రెస్ వేసిన కాస్త కలర్ డ్రెస్లో సరిపెట్టే ఆ నేత ఈసారి పూల పూల డ్రెస్ ఎత్తి కొత్త గెటప్లో అదరగొట్టారు. గణేష్ నవరాత్రులను పురస్కరించుకుని ఆయన సారథ్యంలో టకారా బస్తీలో ఏర్పాటు చేసిన మండపం వద్ద కొత్త గెటప్తో పజ్జన్న కుటుంబ సమేతంగా పాల్గొనగా పజ్జన్నలో వచ్చిన మార్పు నేడు కొత్తగా కనిపించింది. టకారా బస్తీలో ఎమ్మెల్యే పద్మారావు ఆధ్వర్యంలో ప్రతి ఏటా గణపతి వేడుకలు జరుగుతుండగా మొదటి రోజు పూజా కార్యక్రమంలో పద్మారావు సతీ సమేతంగా పాల్గొన్నారు. ఒకవైపు ఆయన కుమారుడు రామేశ్వర్ తన సతీమణితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించగా పద్మారావు ప్రధాన విగ్రహం వద్ద పూజలు నిర్వహించారు. అనంతరం భక్తుల దర్శనం కోసం ఏర్పాటు చేయగా భారీ ఎత్తున భక్తులు పద్మారావు సారథ్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని దర్శించుకున్నారు. మరోవైపు వర్షాభావ పరిస్థితుల్లో సికింద్రాబాద్కు అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉండడంతో అధికారులతో పాటు బీఆర్ఎస్ శ్రేణులు అప్రమత్తంగా ఉండాలంటూ పద్మారావు ఆదేశించారు.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతన
మీరు ఆకట్టుకునేలా గణనాథుణ్ణి ఏర్పాటు చేశారా?
శాయ ధీమ
ప్రతిరోజు రాత్రి 9:30 ప్రసారమయ్యే
గుణమండిత
SCB news Telugu ఛానల్లో మీ గణనాథుని చూడాలనుకుంటున్నారా?
గుణాతీతాయ
మీరు ఏర్పాటు చేసిన వినాయకుడి ప్రత్యేకత తెలుపుతూ
గుణాయ ధీమహి
9849608147 లేదా 9490981000 సెల్ నంబర్ వాట్సాప్కు మీ గణనాథుని పూజలకు సంబంధించిన ఫోటోలు పంపించి SCB news Telugu ఛానల్లో వీక్షించండి.
పుట్టినరోజును పురస్కరించుకుని సంబరాలు నిర్వహిస్తారనుకుంటే ఆయన మాత్రం తిరుమలేశుని సన్నిధికి కాలినడకన ప్రయాణమయ్యారు. రేపు పుట్టినరోజు భారీ సంబరాలు నిర్వహిస్తారనుకుంటే మల్లన్న మాత్రం ఆ తిరుమల శ్రీవారి సన్నిధిలో గడిపేస్తున్నారు. మాజీ మంత్రి మల్లారెడ్డి గతనాటిలాగే మరలా కాలినడకన కొండపైకి వెళ్లటానికి పరుగులు పెట్టారు. కాలినడకన కష్టపడుతూ తన టీంతో కలిసి ఏడుకొండల స్వామివారి దర్శించుకోవటానికి కొండ ఎక్కుతూ కాలినడకన ప్రయాణం సాగించారు.
7 పదుల వయసులోనూ పక్కనే ఉన్న గ్రిల్స్ పట్టుకుని ఒక్కో మెట్టు ఎక్కుతూ స్వామివారిని దర్శించుకున్నారు. మధ్యలో ఉన్న ఆలయాలను సందర్శిస్తూ కాలినడకన తిరుమలేశుణ్ణి మాజీ మంత్రి మల్లారెడ్డి దర్శించుకున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డులో రోజువారీ పర్యటనతో రామకృష్ణ ఆకట్టుకున్నారు. వార్డు సమస్యల పరిష్కారమే ప్రధాన ఎజెండాగా 5వ వార్డులో కలియతిరుగుతూ కాలనీ బస్తీవాసులతో సమావేశమవుతూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ పరిష్కరించేలా ముందుకు సాగుతున్నారు. ఆదివారం 5వ వార్డు ప్రియా కాలనీలో నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ మీట్ your member కార్యక్రమాన్ని నిర్వహించారు. కాలనీవాసులతో సమావేశమై సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రియా కాలనీ అభివృద్ధి కొరకు తన వంతు సహాయ సహకారాలు అందుతాయని రామకృష్ణ హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో కంటోన్మెంట్ బోర్డు నిధులతో అభివృద్ధి పనులు జరుగుతాయన్నారు. కార్యక్రమంలో సుబ్బయ్య, దినేష్, హరిప్రసాద్, నిఖిల్, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
ఎనీ టైం కలవచ్చు, జస్ట్ ఫోన్ కాల్. నేను ఇద్దరు ముగ్గురు నెంబర్ సేవ్ చేసుకోండి. Other than Subbaiah uncle, I don't have anybody's number. Anybody మీరు ఒక నెంబర్ ఇస్తే మీరు నాకు ఎనీ టైం వాట్సాప్ చేసినా రెస్పాండ్. మీకు చిన్న మాన్యువల్కి మంచిది కావాలి కూడా నేను పంపిస్తాను సార్, అట్లేం లేదు.
నేతలు బిజీ అయ్యారు. పదుల సంఖ్యలో గణపతి మండపాల నుంచి ఆహ్వానాలు అందడంతో ఉరుకులు పరుగులతో మండపాల వద్దకు నాయకులు పరుగులు పెడుతున్నారు. వాడవాడలా కొలువైన బొజ్జగణపైను దర్శించుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజలను నిర్వహిస్తున్నారు. మండపాల వద్ద ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఎక్కడ చూసినా వేద పండితుల మంత్రోచ్చారణలతో కంటోన్మెంట్ ఆధ్యాత్మికతో పులకరించింది. కంటోన్మెంట్ వ్యాప్తంగా గణనాథుల దర్శనాలతో నాయకుల బిజీ. ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
మాతా జానకి పార్వతి పితా మహాదేవా హరి ఓం.
Secunderabad contonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ అర్ధరాత్రి వరకు బిజీ బిజీగా మారారు. ఉదయం వార్డు పర్యటనలు, రాత్రులు వినాయక మండపాల్లో కొలువైన గణనాథుల వద్ద భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తూ మండప నిర్వాహకుల సన్మానాలు అందుకున్నారు. వినాయక చవితిని పురస్కరించుకొని కంటోన్మెంట్ నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో ఆహ్వానాలు అందడంతో రోజువారీగా మండపాలను దర్శించుకుంటూ పూజలు నిర్వహిస్తూ మండప నిర్వాహకుల సన్మానాలను అందుకుంటూ తన శుభాకాంక్షలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలుపుతూ వస్తున్నారు. గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా కంటోన్మెంట్ 1వ వార్డులోని బోయిన్పల్లిలోని పలు మండపాల్లో సీనియర్ నాయకులు ముప్పిడి మధుకర్, బలవంత్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, అరుణ్ యాదవ్ శరదలతో కలిసి వినాయక మండపాలను దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేశారు. ఈ సందర్భంగా మండప నిర్వాహకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులను ఘనంగా సత్కరించారు. పలుచోట్ల అన్నదాన కార్యక్రమాలను శ్రీ గణేష్ ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం గణేష్ మండప నిర్వాహకులకు ఉచిత విద్యుత్ను అందజేస్తూ పండుగను అత్యంత ఘనంగా నిర్వహించుకునేలా చూస్తున్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సుడిగాలి పర్యటన చేస్తూ కంటోన్మెంట్ నియోజకవర్గంతో పాటు మోండా డివిజన్లో మండపాల్లో కొలువైన గణనాథులను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మండప నిర్వాహకుల ఆహ్వానం మేరకు పూజా కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ ను ఘనంగా సత్కరించారు. వెస్ట్ మారేడుపల్లి ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 46వ సంవత్సర వినాయక నవరాత్రి ఉత్సవాల్లో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. డివిజన్ సీనియర్ నాయకుడు శంకర్, సంతోష్, శివ, సంజయ్, కమిటీ సభ్యులు సిద్ధార్థ, మధు, విశాల్, నిరంజన్, నిఖిల్, వెంకట్, సంపత్, ప్రవీణ్, శ్రీకాంత్, సూరి తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజతో పాటు కొంత దీపికా నరేష్ భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. కేంద్ర మాజీ మంత్రి సాధ్వి నిరంజన్ జ్యోతి సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో నిర్వహిస్తున్న గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలను అందజేసి ఆశీర్వదించారు. కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ వెంట ఉండి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సత్యమూర్తి, రాహుల్, శరత్, వెంకటేష్, నాగభూషణ్ రెడ్డి, నరేష్, సతీష్, నర్సింగ్ తదితరులు సాధ్వి నిరంజన్ జ్యోతితో కలిసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మారడపల్లి సుమన్ హౌసింగ్ సొసైటీలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. భక్తి శ్రద్ధలతో వినాయక చవితి వేడుకలు నిర్వహించుకోవాలని కొంత దీపికా నరేష్ సూచించారు. రెజిమెంటల్ బజార్, కుమ్మరిగూడ, ఆదయనగర్, గాస్ మండి తదితర ప్రాంతాల్లో జరిగిన పూజా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కొంత దీపికా నరేష్ పాల్గొన్నారు. అయోధ్యల రాముల వారిని స్మరించుకునేలా కాకాగూడ వీరాంజనేయ స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, గురు దత్తాత్రేయ స్వామి దేవాలయ మండప ప్రాంగణంలో అయోధ్య రామాలయ సెట్టింగ్ రాముల వారి ప్రతిరూపంతో కూడిన విగ్రహంతో పాటు గణనాథుని ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎంతో విశిష్టతో పూజా కార్యక్రమాలను వేద పండితులు హేమంత్ శర్మ సారథ్యంలో కొనసాగిస్తున్నారు. వినాయక చవితి సందర్భంగా 11 రోజుల పాటు మహాగణపతి హోమంతో పాటు సాయంకాల విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. హేమంత్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించే హారతి పూజలను తిలకించేందుకు భక్తులు సైతం బారులు తీరుతున్నారు. హారతి పూజలను తిలకిస్తూ తన్మయత్వం చెందుతున్నారు. Cantonment board CO Madhukar Naik Veeranjaneya Swamy దేవస్థానంలో కొలువైన గణనాథుని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా హేమశర్మ సారథ్యంలో మంత్రోపదేశం చేస్తూ పూజలు నిర్వహించారు. నక్షత్ర హారతి పూజా కార్యక్రమంలో సీఓ మధుకర్ నాయక్ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పూజా కార్యక్రమంలో పాల్గొన్న సీఓను సన్మానించి తీర్థప్రసాదాలు అందజేశారు. వినాయక చవితిని పురస్కరించుకుని మండపం వద్ద ప్రతిరోజు విశేష పూజలు నిర్వహించడం జరుగుతుందని హేమంత్ శర్మ తెలిపారు.
తన గణేష్ మండపంలో అతిథులకు ఆహ్వానం పలకటంతో పాటు తను అతిథిగా పలుచోట్ల ఆహ్వానం అందిన గణేష్ మండపాల్లో సందర్శిస్తూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ ముందుకు సాగారు. గణేష్ నవరాత్రులు పురస్కరించుకుని పలుచోట్ల వినాయక మండపాల్లో కొలువుదీరిన గణనాథులను ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు వారి సన్మానాలు జంపన్న అందుకున్నారు. 1వ వార్డులోని కంసారి బజార్, వాయినగ, మలానీ కాలనీ, బాపూజీ నగర్, శ్రీ వెంకటేశ్వర వేదాంతవర్ధిని కళాశాలలో ఏర్పాటైన గణనాథులను జంపన్న దర్శించుకున్నారు. అనంతరం పలుచోట్ల అన్నదాన కార్యక్రమాల్లో జంపన్న ప్రారంభించారు. బోయిన్పల్లి రాణా ప్రతాప్ యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటైన భారీ గణనాథుడిని ఏసీపీ కృష్ణమూర్తితో పాటు పలువురు పోలీసు అధికారులు దర్శించుకోగా వారిని నిర్వాహకుడు రాముగౌడ్తో పాటు స్థానిక నాయకుడు టింకు గౌడ్ ఘనంగా సన్మానించారు. పలుచోట్ల జరిగిన కార్యక్రమాల్లో మోహన్, శ్రీనివాస్ రెడ్డి, వర, పవన్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
కాకాగూడ ప్రాంతం ఆధ్యాత్మికమయంగా మారింది. వేద పండితులు, జ్యోతిష్య శాస్త్ర పండితులు హేమంత్ శర్మ బృందం మంత్రోచ్చారణలతో స్థానిక పరిసర ప్రాంతాల్లో మారుమ్రోగాయి. కాకాగూడ శ్రీ నల్లపోచమ్మ దేవాలయ తృతీయ వార్షికోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని హేమంత్ శర్మ సారథ్యంలో విశేష పూజలు నిర్వహించారు. తృతీయ వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని అమ్మవారికి మహాకుంభాభిషేకం, దేవీ మహాశక్తి హోమం, అన్నప్రసాద కార్యక్రమాలు జరిగాయి. కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ దేవాలయ కమిటీ సభ్యులు బాలకృష్ణ, భిక్షపతి, సత్యనారాయణ, శివకుమార్లు పూజా కార్యక్రమాలను పర్యవేక్షించారు. నల్లపోచమ్మ దేవాలయంలో జరిగిన ఆలయ వార్షికోత్సవ పూజా కార్యక్రమంలో బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నల్లపోచమ్మ ఆలయంలో తనకు విడదీయరాని అనుభవం ఉందని రామకృష్ణ తెలిపారు. ఆలయ నిర్మాణం కొరకు కమిటీ సభ్యులతో కలిసి పనిచేసిన కృషిని గుర్తు చేసుకున్నారు. వేద పండితులు హేమంత్ శర్మ రామకృష్ణ చే పూజలు చేయించి ఆశీర్వచనం చేశారు. ఆలయానికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉంటాయని రామకృష్ణ తెలిపారు.
కంటోన్మెంట్ 7వ వార్డు తిరుమలగిరి నాగదేవత దేవాలయంలో శ్రీ శ్యామ్ భజన్ ఉత్సవ్ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఓం జై శ్రీ శ్యామ్ మిత్ర మండల్ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కంటోన్మెంట్ నుండి పెద్ద సంఖ్యలో భక్తులు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానుక నర్మదా మల్లికార్జున్ నాగదేవత ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆమెను ఘనంగా సత్కరించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి పారవశ్యంతో నృత్యాలు చేశారు. అనంతరం కంటోన్మెంట్ 6వ వార్డులో వినాయక మండపాల వద్ద జరిగిన అన్నదాన కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ భక్తి పారవశ్యంలో పలు చోట్ల పూజా కార్యక్రమాలను నిర్వహించారు. కంటోన్మెంట్ 1వ వార్డు బాపూజీ నగర్లో టెంపుల్ వాయిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని దర్శించుకుని పూజలు చేశారు. ఒక్కరోజు అనంతరం వినాయకుడి నిమజ్జన కార్యక్రమాన్ని టెంపుల్ వాయిస్ అసోసియేషన్ సభ్యులు నిర్వహించారు. హస్మత్పేట్ చెరువులో గణనాథుని నిమజ్జన కార్యక్రమాన్ని కొనసాగించారు. గణనాథుని శోభాయాత్రలో టిఎన్ శ్రీనివాస్ పాల్గొని పూజలు చేశారు. అనంతరం చిన్నతోకట్ట, హనుమాన్ నగర్ తదితర ప్రాంతాల్లో గణనాథుని దర్శించుకుని పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో సాయి, శివ, ప్రసాద్, లడ్డు, చారి, దీపక్, తరుణ్, రాజేష్, శరత్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 6వ వార్డు బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ వినాయక చవితి వేడుకలతో మరింత బిజీగా మారారు. వార్డు నుంచి పెద్ద సంఖ్యలో వినాయక మండపాలను నెలకొల్పడంతో తనకు వచ్చిన ఆహ్వానాలకు హాజరవుతూ ఆ గణనాథుడికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. 6వ వార్డు భావనా కాలనీ, తవాయిపుర, రైల్వే కాలనీ తదితర ప్రాంతాల్లో మండపాలలో కొలువుదీరిన గణనాథులను పాండు యాదవ్ దర్శించుకుని పూజలు చేశారు. ఈ సందర్భంగా మండప నిర్వాహకులు పాండు యాదవ్ను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో సంజయ్, అరవింద్, శంకర్, రాజు, కిరణ్, రమణ యాదవ్, వినయ్ ప్రసాద్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు. రవి కాలనీలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి అన్నదాన కార్యక్రమంలో పాండు యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండప నిర్వాహకులు వారిని ఘనంగా సన్మానించారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. డివిజన్ నుంచి పదుల సంఖ్యలో ఆహ్వానాలు అందడంతో ఒక్కొక్క గణపతిని దర్శించుకుంటూ భక్తిని చాటుకుంటూ మండప నిర్వాహకుల సన్మానాలను అందుకున్నారు. Monda division Kummariguda Jai Shriram friends youth association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని సంతోష్ యాదవ్ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. మండప నిర్వాహకులకు వినాయక చవితి శుభాకాంక్షలను సంతోష్ యాదవ్ తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి వార్డులలో కలిగి తిరుగుతూ వినాయక మండపాల్లో కొలువైన గణనాథులను దర్శించుకుంటూ భక్తి పారవస్యంతో మునిగి తేలుతున్నారు. వినాయక చవితిని పురస్కరించుకుని పెద్ద సంఖ్యలో మండప నిర్వాహకుల నుంచి ఆహ్వానాలు అందడంతో ప్రతి మండపానికి వెళ్లి గణనాథులను దర్శించుకుంటూ మండప నిర్వాహకుల సన్మానాలు అందుకున్నారు. తాడ్బండ్, తవాయిపుర, రసూల్పుర, పోలీస్ లైన్ తదితర ప్రాంతాల్లో బొజ్జ గణపయ్యలను దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండప నిర్వాహకులు సదాకేశ్వరరెడ్డిని ఘనంగా సత్కరించారు. వినాయక చవితి వచ్చిందంటే బోయినపల్లి మూవీ స్పాట్ ప్రాంతం ఆధ్యాత్మికమయంగా మారుతుంటుంది. స్థానిక యువకులంతా కలిసిమెలిసి వినాయక మండపాలను నెలకొల్పి భక్తిని చాటుకుంటారు. బ్రదర్స్ యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. భారీ గణనాథుని నెలకొల్పి మూవీ స్పాట్ వాసులు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. మొదటి రోజు పూజా కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముప్పిడి మధుకర్తో పాటు మూవీ స్పాట్స్ ఫ్రెండ్స్ సభ్యులంతా కలిసికట్టుగా పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం వినాయక చవితి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుందని ముప్పిడి మధుకర్ తెలిపారు. సికింద్రాబాద్ మేరు సంఘం జోన్ 3 ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. చాపలబావిలోని మేరు సంఘం భవన్లో వినాయకుడిని నెలకొల్పి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. మేరు సంఘం వాసులు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. తెలంగాణ మేరు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వదల సత్యనారాయణ, సభ్యులు పాండ్ల చంద్రశేఖర్, నరేష్, రమేష్, యాదగిరి, అజయ్, ఉపేందర్, వినయ్, మహేష్, రామస్వామి తదితరులు పాల్గొన్నారు. అనంతరం సికింద్రాబాద్ గణపతి దేవాలయ మాజీ చైర్మన్ వదల సత్యనారాయణ గణపతి దేవాలయంలో జరుగుతున్న వినాయక చవితి వేడుకల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని శ్రీ గణపతి ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. మండపం వద్ద జరిగే పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, గోపాలపురం సీఈతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు గొల్లకిటులకు ఆహ్వాన పత్రికలను శ్రీ గణపతి ఫ్రెండ్స్ అసోసియేషన్ సభ్యులు అందజేశారు.
మోండా డివిజన్లో వినాయక మండపాల వద్ద భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. మండపాల్లో కొలువైన గణనాథునికి భక్తులు విశేష పూజలు నిర్వహిస్తున్నారు. లోహియా నగర్లో city Congress general secretary RD Nagesh Yadav పలు మండపాల్లోని గణేష్లను దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న ఆర్డి నగేష్ యాదవ్ ను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. మోండా డివిజన్లో అత్యంత వైభవంగా వినాయక చవితి వేడుకలు కొనసాగుతున్నాయని ఆర్డి నగేష్ యాదవ్ తెలిపారు. కమిటీ సభ్యులు రమేష్, నరసింహ, ప్రభాకర్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 8వ వార్డు చింతల్ బజార్ బొల్లారంలో శ్రీ గణేష్ సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో 60 సంవత్సరాలుగా గణనాథుని నెలకొల్పుతూ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగిస్తున్నారు. భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న అతిథులను ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలను మండప నిర్వాహకులు అందజేస్తున్నారు. ఏసీపీ రమేష్, బొల్లారం ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు చింతల్ బజార్లో కొలువైన గణనాథుని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మండప నిర్వాహకులు వారిని ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. స్వామివారి అనుగ్రహంతో ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున వినాయక చవితి వేడుకలను నిర్వహించడం జరుగుతుందని మండప నిర్వాహకులు తెలిపారు.
కంటోన్మెంట్ 3వ వార్డు బాలంరాయ్ పంప్ హౌస్ క్వార్టర్స్ వద్ద ఏర్పాటు చేసిన గణనాథునికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్ బోర్డు ఎంప్లాయీస్ యూనియన్ నాయకుడు రాజేష్ కుటుంబ సమేతంగా గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం బాలంరాయ్ పంప్ హౌస్ వద్ద గణనాథుని ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని రాజేష్ తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కార్యాలయంలో గణనాథుని ఏర్పాటు చేసి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. శ్రీ గణేష్ సూచనతో కార్యాలయ సిబ్బంది నరసింహరావు, గిరినాయకులు కార్యాలయంలో బాలగణపతిని నెలకొల్పి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు వాల్మీకి నగర్లో BRS ward general secretary Penta Srihari నివాసంలో వినాయక చవితి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. వినాయకుని నెలకొల్పి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కంటోన్మెంట్ 5వ వార్డు మహేంద్ర హిల్స్ త్రిమూర్తి కాలనీలో బాలగణేష్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన మహారాజా గణనాథుడు విశేషంగా ఆకట్టుకున్నారు. కాలనీ వాసులంతా కలిసికట్టుగా వినాయక చవితి వేడుకలు జరుపుకుంటున్నారు. శనివారం మొదటి రోజు మొదటి పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులు గణనాథునికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించారు. గణపతి నవరాత్రులను పురస్కరించుకుని బాలగణేష్ అసోసియేషన్ సభ్యులు వినాయక మాలాధారణ చేసుకున్నారు.
पत हर हर महादेव शंभो कैलाशपति काशी के वासी बाबा भोलेनाथ।
కంటోన్మెంట్ గాయత్రి గార్డెన్ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వేదికగా మారింది. గాయత్రి గార్డెన్లో శ్రీ శ్వేతాంబర్ స్థానవాసి జైమల్ జైన్ శ్రవణ్ సంఘ్ ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక గురువుల అధ్యక్షతన ఉపవాస దీక్షలతో వేడుకలను నిర్వహించారు. నగరంలోని జైన్ల అంతా వేడుకలకు తరలిరాగా గాయత్రి గార్డెన్లో ఆధ్యాత్మిక శోభ నెలకొంది. జాన దివస్ లో భాగంగా ఆధ్యాత్మిక గురువులు చెప్పే ప్రవచనాలు వింటూ వారి ఉపవాస దీక్షను నేడు విరమించారు. 8 రోజులు ఉపవాస దీక్షలతో ఎవరైనా క్షమించే జ్ఞానాన్ని పొందటంతో పాటు ఆత్మశుద్ధి కోసం ఈ కార్యక్రమాన్ని జైన్ సమాజ్ వారు నిర్వహించారు.
సాధ్వులు అందించిన ప్రవచనాలు వినడంతో పాటు వారి ఆదేశానుసారం అలాగే నడుచుకుంటామంటూ ముందుకు సాగారు.
महापर्व जो मनाया जाता है कि एक साल में जो भी गलती हुई हम लोगों से जाने अनजाने में या किसी का भी दिल दुखाया हो, तो यह पर्व उसी लिए मनाते हैं ताकि हम सामूहिक रूप से क्षमा याचना कर सकते हैं।
కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని గార్డెన్ లో ఓనం వేడుకలు అట్టహాసంగా సాగాయి. ఓనంను పురస్కరించుకుని నాయార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎంఎంఆర్ గార్డెన్లో వేడుకలకు ఏర్పాట్లు చేయగా నగరంలో కేరళ వాసులంతా ఈ వేడుకలకు తరలివచ్చారు. అందరూ ఒకే చోట చేరి వేడుకలను నిర్వహించుకోవడంతో పాటు వారి సాంప్రదాయ పద్ధతిలో జరిగిన పండుగగాను వీక్షించారు. ఈ సందర్భంగా పలువురు కళాకారులు తమ ఆటపాటలతో పాటు నాట్యంతో అలరించగా అత్యున్నత ప్రతిభ కనబరిచిన పలువురికి బహుమతులను నిర్వాహకులు ప్రదానం చేశారు. గోపాలపురం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న నరసింహరాజు అనే కానిస్టేబుల్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అందరితో స్నేహంగా ఉండే నరసింహ మృతిపై ఆయన తోటి సిబ్బంది దిగ్భ్రాంతి వ్యక్తం చేయగా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలంటూ వేడుకున్నారు. ఈ రోజు ఉదయం ఘట్కేసర్ వద్ద రైలు కింద పడి నరసింహ ఆత్మహత్యకు పాల్పడగా అక్కడ పార్క్ చేసి ఉన్న వాహనం ఆధారంగా మృతుడు నరసింహగా గుర్తించారు. కుటుంబ కలహాలతో పాటు ఆర్థిక ఇబ్బందులతో నరసింహ ఆత్మహత్యకు పాల్పడినట్లు పోలీసులు భావిస్తుండగా మృతుడు నరసింహకు ఇద్దరు కుమార్తెలు కాగా కుటుంబంతో కలిసి అంబర్పేటలో నివాసం ఉంటున్నాడు.
మీరు ఆకట్టుకునేలా గణనాథుణ్ణి ఏర్పాటు చేశారా?
शाय धीमहि
ప్రతిరోజు రాత్రి 9:30 ప్రసారమయ్యే
గుణమండిత
SCB news Telugu ఛానల్లో మీ గణనాథుని చూడాలనుకుంటున్నారా?
గుణాతీతాయ
మీరు ఏర్పాటు చేసిన వినాయకుడి ప్రత్యేకత తెలుపుతూ
గుణాయ ధీమహి
9849608147 లేదా 9490981000
గజేశాన్.
సెల్ నంబర్ వాట్సాప్కు మీ గణనాథుని పూజలకు సంబంధించిన ఫోటోలు పంపించి SCB news Telugu ఛానల్లో వీక్షించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.